Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు చందమామ కథల్లో బేతాళ కథలు చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు కోరిన వరాలు. ఫ్రెండ్స్, ఈ కథలు చాలా బాగుంటాయండి, తప్పకుండా వినండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఏ సత్ఫలితం కోరి ఇలా ప్రయాసపడుతున్నావో నాకు తెలియదు, కానీ వెనుకటికి హయగ్రీవుడులాగా గొప్ప ఫలితాలను పోగొట్టుకుని కొద్ది ఫలితం మాత్రమే దక్కకుండా ఉండేలాగు చూసుకో. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు హయగ్రీవుడు కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకప్పుడు మహావతి నదీ తీర ప్రాంతంలో హయగ్రీవుడు అనే ఒక యువకుడు ఒక చిన్న చెరువు కింద కొద్దిపాటి పొలం పండించుకుంటూ జీవిస్తూ ఉండేవాడు. కొన్ని ఏళ్లపాటు వ్యవసాయం బాగానే సాగింది. కానీ అందుకు ఆధారంగా ఉంటున్న చెరువు క్రమంగా ఎండిపోనారంభించింది. ఇందువల్ల హయగ్రీవుడు చాలా నష్టపోయాడు. వ్యవసాయం బొత్తిగా గిట్టుబాటు కాకపోయేసరికి అతను పొట్టపోసుకోవడానికి అరణ్యం మీద ఆధారపడవలసి వచ్చింది. అడవిలో వేటాడదగిన మృగాలుండేవి. వాటి మాంసం విక్రయించి నాలుగు డబ్బులు తెచ్చుకునేవాడు. అడవిలో పళ్ళు ఫలాలు దొరికేవి, తేనె దొరికేది. వీటి మీద ఆధారపడి జీవయాత్ర గడపవలసిన దుస్థితి హయగ్రీవుడికి ఏర్పడింది. ఒకనాడు అతను అడవిలో తిరుగుతూ ఉండగా ఒక చోట ఒక ముని తపస్సు చేసుకుంటూ కనిపించాడు. హయగ్రీవుడు ఆ చుట్టుపట్ల ఉండే పళ్ళు, కందమూలాలు, తేనె తెచ్చి ముని ముందు పెట్టి సాష్టాంగ పడ్డాడు. ముని అతని కానుకలు స్వీకరించి అతన్ని ఆశీర్వదించాడు. అది మొదలు హయగ్రీవుడు రోజు కొన్ని పళ్ళు, తేనె సంపాదించి ఆ మునికి సమర్పించి తరువాత తన పని తాను చూసుకుంటూ వచ్చాడు. ఇలా కొద్ది రోజులు గడిచాక ఆ ముని హయగ్రీవుడితో, నాయనా, ఇవాళ పూర్ణిమ. ఈ రోజు నీవేదన్నా కోరుకున్నట్టయితే నీ కోరికను తీర్చే శక్తి నాకు ఉన్నది. అందుచేత నీ స్థితికి తగిన కోరిక ఏదన్నా ఒకటి కోరుకో అన్నాడు. దారిద్ర్య బాధ తప్ప మరే బాధ లేని హయగ్రీవుడు, స్వామి, నాకు వెయ్యి బంగారు కాసులుంటే ఈ జీవితానికి ఏ లోటు లేకుండా సుఖంగా బతకగలను. సాధ్యమైతే అవి నాకు ఇప్పించండి అని వేడుకున్నాడు. అలాగే ఇచ్చాను, ఇంటికి వెళ్ళి చూసుకో అన్నాడు ముని. హయగ్రీవుడు ఇంటికి వెళ్ళి చూసుకుంటే అతని బిందె నిండా బంగారు కాసులు కనిపించాయి. ఆ ధనం చూసుకుని అతను ఎంతో మురిసిపోయాడు. ఆ ముని ఎంత ప్రతిభ కలవాడో, ఎంత దయగలవాడో తలుచుకుంటే అతనికి అంతులేని భక్తి పుట్టుకొచ్చింది. అందుచేత అతనికిప్పుడు అరణ్యంలో ఏమీ పని లేకపోయినా పాలు ఫలాలు తీసుకుని రోజూ అరణ్యానికి పోయి మునికి నివేదన చేసి ఆయనకు తనకు కృతజ్ఞత చెప్పుకుంటూ వచ్చాడు.
గర్భదరిద్రుడుగా ఉండగా హయగ్రీవుణ్ణి పలకరించిన వారు ఎవరూ లేరుగాని అతని దగ్గర అంతులేని ధనం చేరినట్టు తెలియగానే ఊళ్ళో అందరూ అతనికి ఆప్తులయ్యారు. అందరూ అతని మంచి కోరిన వారే. ఈ ఇంట్లో ఉండే కర్మ నీకేమిటి? మంచి ఇల్లు కట్టుకో, మంచి బట్టలు కట్టుకో, సుఖంగా ఇంత తిండి తిని పది మందికి పెట్టు. ఖర్చుగాని ధనం వెంట ఉన్నా ఒకటే, నట్టెట ఉన్నా ఒకటే. ఘనంగా బతుకుతున్నావంటే గొప్ప ఇంటి వాళ్ళు నీకు పిల్లనిచ్చి పెళ్లి చేస్తారు. నీ స్థాయి అన్ని విధాలా పెరుగుతుంది అని ఈ ధోరణిలో వాళ్ళు హయగ్రీవుడికి సలహాలిచ్చి అతని చేత డబ్బు ఎడాపెడా ఖర్చు పెట్టించసాగారు. నెల తిరిగింది. హయగ్రీవుడు రోజు అరణ్యానికి వెళ్ళి మునికి కానుకలు సమర్పించుకుంటూనే ఉన్నాడు. ఒక రోజున మళ్ళీ ముని అతనితో, నాయన, ఇవాళ పూర్ణిమ, నీకేదైనా కోరిక ఉంటే చెప్పు, నేను తీర్చగలను అన్నాడు. స్వామి, తమ దయ వల్ల నా దారిద్ర్య బాధ తీరింది. మంచి కన్యను పెళ్లాడి సంసార సౌఖ్యం కూడా రుచి చూద్దామని ఉన్నది. మంచి అందము శుభలక్షణాలు కలిగిన కన్యను నాకు భార్యగా లభ్యమయ్యేటట్టు అనుగ్రహించినట్టయితే నేను మీకు ఎంతో కృతజ్ఞుణ్ణి అయి ఉంటాను అన్నాడు హయగ్రీవుడు. అలాగే నాయనా, నీవు ఇంటికి వెళ్లే దారిలో ఈ అరణ్యంలోనే నీవు కోరిన కన్య కనిపిస్తుంది. ఆమెను తీసుకుని పోయి పెళ్లి చేసుకో అన్నాడు ముని. ముని చెప్పినట్టే హయగ్రీవుడు తిరిగి వచ్చే దారిలో ఒక చెట్టు కింద ఒక అపురూప సుందరి నిలబడి ఉన్నది. హయగ్రీవుడు ఆమెను పలకరించి, ఎవరు నువ్వు? నీ వాళ్ళెవరు? ఇక్కడ ఎందుకు నిలబడి ఉన్నావు అని ప్రశ్నించాడు. నాకేమీ తెలీదు అన్నదామె. అయితే నా వెంట వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా అని హయగ్రీవుడు అడిగాడు. అందుకామె సమ్మతించింది. అతను ఆమెను తెచ్చి పెళ్లి చేసుకుని కొంతకాలం పాటు సుఖంగా గడిపాడు. దాదాపు నెల రోజులు గడిచింది. ఒక్కసారిగా హయగ్రీవుడికి రెండు విపత్తులు సంప్రాప్తమయ్యాయి. అతని భార్యకు ఏదో జబ్బు చేసి ఎన్ని మందులకు లొంగక చివరికి ఆమె మరణానికి దారితీసింది. అదే సమయంలో దొంగలు పడి అతని దగ్గర మిగిలి ఉన్న బంగారమంతా ఎత్తుకుపోయారు. హతాశుడై హయగ్రీవుడు అరణ్యంలోని ముని వద్దకు వెళ్ళి తనకు కలిగిన కష్టాలు చెప్పుకుని, స్వామి, మీరు నా మీద ఎంతో అనుగ్రహంతో నాకు రెండు అపూర్వమైన వరాలిచ్చారు. కానీ రెంటినీ పోగొట్టుకుని మళ్ళీ యథాస్థితికి వచ్చాను. ఈ లోటు మీరే పూర్తి చెయ్యాలి అన్నాడు. ముని తల ఆడించి, ఇవాళ పూర్ణిమ, నీకు కావలిస్తే ఈ రోజు నీవు కోరిన కోరిక తీర్చగలను. ఇందుకు ఇదే ఆఖరు అవకాశం. ఎందుచేతనంటే ఇక్కడ నా తపస్సు ముగిసింది. రేపు నేను హిమాలయాలకు వెళ్ళిపోతున్నాను. నీకు మరి కనిపించను అన్నాడు. అలా అయితే నాకు మళ్ళీ ధనాన్ని, మరొక భార్యను దయచేయించండి. కొత్త వరం కోరను అన్నాడు హయగ్రీవుడు. ఏదైనా ఒక్క వరమే కోరుకో నాయనా, జ్ఞాపకం ఉంచుకో. ఇదే నేను తీర్చగల నీ చివరి వరం అన్నాడు ముని. హయగ్రీవుడు కొంతసేపు ఆలోచించి, అలా అయితే నా చేనుని ఆనుకుని ఉన్న చెరువులో తీయకుండా నీరుండేటట్టు అనుగ్రహించండి స్వామి అన్నాడు. అలాగే ఉంటుంది అన్నాడు ముని. మర్నాడు హయగ్రీవుడు తన పొలానికి వెళ్ళి చూస్తే ఎండిపోయిన చెరువు నిండా నీరున్నది. హయగ్రీవుడు వెంటనే పొలం దున్ని దానికి పుష్కలంగా నీరు పెట్టి పంట వేశాడు. పొలం బాగా పండింది. నీటి కరువు తీరిపోవటం చేత హయగ్రీవుడు ఆ కాస్త పొలంలోనే పంటలు మార్చి మార్చి పండించి డబ్బు వెనకేసి త్వరలోనే కాస్త స్థితిపరుడయ్యాడు. అతనికి చాలామంది పిల్లనిస్తామని ముందుకు వచ్చారు. హయగ్రీవుడు ఒక అందమైన పిల్లను పెళ్లాడి ఆమె వల్ల పిల్లలను కని సుఖంగా బతికాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. తనకు ధనము భార్య తప్ప ఇంకేమీ అవసరం లేదన్న హయగ్రీవుడు ఏదో ఒకటే కోరమని ముని అన్నప్పుడు ఆ రెంటిలో ఏదో ఒకటి కోరక మూడోది ఎందుకు కోరాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, హయగ్రీవుడు మూడోసారి తెలివిగానే వరం కోరాడు. అతను ధనం వల్ల భార్య వల్ల సుఖం ఎరిగి ఉన్నవాడు కావటం చేత మొదట కొత్త వరం ఏమీ కోరక ఆ రెంటినే తిరిగి కోరాడు. కాని ముని తనకు ఒక్క వరం మాత్రమే ఇవ్వగలడు అని తెలిసినప్పుడు అతను ఆలోచించవలసి వచ్చింది. ధనదారలలో ఏ ఒక్కటి తనకు తృప్తి కలిగించదు, పైగా రెండూ నిలిచేవి కావు. ఆ సంగతి అతనికి అనుభవం ద్వారా తెలిసి వచ్చినదే. వాటికన్నా భూమి శాశ్వతమైనది. వ్యవసాయం తన చేతిలో ఉన్న విద్య. అతనికి లేనిదల్లా నీరు. చెరువులో నీరున్నంతకాలము అతను వ్యవసాయం చేసుకుని తృప్తిగా బతికినవాడే. అందుచేత తన చేతిలో లేని సుఖం కన్నా తన చేతిలో ఉన్న తృప్తి కోసం హయగ్రీవుడు చెరువులో నీరుండాలని కోరాడు. అతని సుఖానికి అదే మూలాధారమయ్యింది కూడా అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి. And thank you.